నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 9వ తరగతిలోని 19వ పాఠం విస్తరిస్తున్న ప్రజాస్వామ్యం ఈ యొక్క లెసన్ని టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా మన టెక్స్ట్ బుక్ నుండి పరిశీలిస్తున్నాం. టెక్స్ట్లో ఉన్న ప్రతి పాయింట్ని కూడా జాగ్రత్తగా రూపొందించి తయారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పర్టికులర్గా dsc వారిని దృష్టిలో పెట్టుకుని వీడియో రూపొందిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. విస్తరిస్తున్న ప్రజాస్వామ్యం. ఇందులో లిబియా, మయన్మార్ ఈ రెండు దేశాల గురించి పేర్కోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క దేశం గురించి నేర్చుకుందాం. లిబియా, ఉత్తరాఫ్రికాలో ఈ లిబియా అనేది ఒక దేశం. లిబియా అనేది ఉత్తరాఫ్రికాలో ఒక దేశం. ఇది ఇటలీ వలస ప్రాంతం. ఇటలీ యొక్క వలస ప్రాంతం ఏది అంటే లిబియా. ఈ లిబియా అనేది ఏ ఖండంలో ఉందంటే ఆఫ్రికా ఖండంలో ఉంది. దీనికి 1951లో స్వాతంత్రం లభించింది. లిబియాకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే 1951లో లభించింది. స్వాతంత్రం తరువాత అంటే లిబియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజు ఎవరు అంటే ఇద్రీసి. ఇక్కడ లిబియాలో ఉన్న ప్రజల యొక్క వృత్తి చూసినట్లయితే వారు వ్యవసాయాన్ని, పశువుల్ని పోషించడం వృత్తిగా పెట్టుకున్నారు. ఈ పశువుల పోషణ అనేది పర్టికులర్గా ఎడారిలో నివసించే ప్రజలకు ముఖ్య వృత్తి ఏదంటే పశువుల పోషణ. ఈ లిబియాలో ముడి చమురు నిధులు ఎప్పుడు కనుక్కున్నారంటే 1959లో ముడి చమురు నిధులు కనుక్కోవడం జరిగింది. ముడి చమురు నిధులు ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1959లో కనుక్కోవడం జరిగింది. 1969 సంవత్సరంలో మోమ్మర్ గడాఫీ, ఈ మోమ్మర్ గడాఫీ ఈయన 70 యువ సైనికుల అధికార బృందంతో అధికారాన్ని చేజెక్కించుకున్నాడు. ఈ గడాఫీ అనే ఆయన 70 యువ సైనికుల అధికార బృందం, ఈ అధికార బృందం, ఈ బృందంలో సభ్యులు 70 మంది. ఈ యువ సైనికుల అధికార బృందంతో అధికారాన్ని గడాఫీ చేజెక్కించుకున్నాడు. ఈ బృందం తమను తాము స్వేచ్ఛ అధికారుల ఉద్యమంగా పేర్కొన్నారు. ఈ బృందం వారు తమను తాము స్వేచ్ఛ అధికారుల ఉద్యమం అని పేర్కోవడం జరిగింది. ఇక్కడ ఆర్సిసి అంటాం, అంటే రెవల్యూషనరీ కమాండ్ కౌన్సిల్. ఆర్సిసి అంటే రెవల్యూషనరీ కమాండ్ కౌన్సిల్. ఈ ఆర్సిసి నేతృత్వంలో ఉద్యమం అనేది సంభవించింది. ఈ ఆర్సిసిని ఎవరు నియమించారు అంటే గడాఫీ నియమించడం జరిగింది. సమాంతర విప్లవ సంఘ నాయకత్వ వ్యవస్థను ఈ గడాఫీ ఏర్పరిచాడు.
సమాంతర విప్లవ సంఘ నాయకత్వ వ్యవస్థను ఎవరు ఏర్పరిచారు లిబియాలో అంటే గడాఫీ. సమాంతర విప్లవ సంఘ నాయకత్వ వ్యవస్థను లిబియాలో ఎవరు ఏర్పరిచారు అంటే గడాఫీ ఏర్పరిచాడు. తర్వాత రెవల్యూషనరీ కమాండ్ కౌన్సిల్, ఆర్సీసీ అంటే ఏంటి అంటే రెవల్యూషనరీ కమాండ్ కౌన్సిల్. ఇందులో సభ్యులు 12 మంది ఉంటారు. ఆర్సీసీ సభ్యులు 12 మంది. ప్రజలు ఎన్నుకున్న సంఘం కాదు ఈ ఆర్సీసీ అనేది, తనకు తాను ఏర్పాటు చేసుకున్నదే ఈ ఆర్సీసీ అనేది. ఇందులో సభ్యులు 12 మంది ఉంటారు. ఈ యొక్క లిబియాలో అంతిమ అధికారం ఎవరిది అంటే ఆర్సీసీదే. అంతిమ అధికారం ఆర్సీసీదే. ఈ ఆర్సీసీలో సభ్యులు మాత్రం 12 మంది. అత్యధిక ప్రజలు గల మతం ఏది ఈ లిబియాలో అంటే ఇస్లాం మతం. లిబియాలో అత్యధిక ప్రజలు ఉన్న మతం పేరేంటి అంటే ఇస్లాం మతం. ప్రజల సగటు జీవితకాలం ఇక్కడ 50 నుంచి 77 సంవత్సరాలకు పెరిగింది. లిబియాలో ప్రజల యొక్క సగటు జీవితకాలం ఎంత అంటే 50 సంవత్సరాల నుంచి 77 సంవత్సరాలకు పెరిగింది. స్త్రీ పురుష అక్షరాస్యత రేట్ అనేది 90% పైగా ఉంది ఇక్కడ లిబియాలో. అంటే స్వతంత్రం 1951లో వచ్చింది. స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాలలో ఇంచుమించు 90% పైగా అక్షరాస్యత అనేది ఇక్కడ సాధించడం జరిగింది. రాజు ఇద్రిసి దేశం విడిచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత రాజరికం అనేది లిబియాలో రద్దయింది. రద్దయిన తర్వాత సోషలిస్ట్ లిబియా అరబ్ గణతంత్ర ప్రకటన అనేది జరిగింది. సోషలిస్ట్ లిబియా అరబ్ గణతంత్ర ప్రకటన జరిగింది. తర్వాత అరబ్ ప్రపంచం. ఈ అరబ్ ప్రపంచం గురించి చూసినట్లయితే ప్రజాస్వామిక ప్రభుత్వాల ఏర్పాటుకు మొట్టమొదట ఉద్యమం ప్రారంభమైన దేశం ఏది అంటే టునీషియా. ఈ అరబ్ కంట్రీలలో ప్రజాస్వామిక ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని చెప్పి మొట్టమొదటి ఉద్యమం ఏ దేశంలో ప్రారంభమైందంటే టునీషియాలో ప్రారంభమైంది. ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం గురించి టునీషియాలో ప్రారంభించడం జరిగింది మొదటి ఉద్యమం. ఇది 2010 డిసెంబర్లో ప్రారంభమైంది. 2010 డిసెంబర్లో ప్రారంభమైంది. తర్వాత ఇక్కడే అరబ్ వసంతం అని పేర్కొనడం జరుగుతుంది. ఈ అరబ్ వసంతం అంటే ఏంటి అంటే నిరసనలు, ప్రదర్శనలు, యుద్ధాల విప్లవ తరంగం. అరబ్ వసంతం అనేది నిరసనల ద్వారా, ప్రదర్శనల ద్వారా యుద్ధాల విప్లవ తరంగాన్ని అరబ్ వసంతం అంటాం. అంటే నియంత్రణ పాలనను వ్యతిరేకించడాన్ని అరబ్ వసంతంగా పేర్కోవడం జరుగుతుంది. తర్వాత లిబియాలో మార్పు. ఈ లిబియాలో మార్పు చూసినట్లయితే ప్రజా సౌకర్యాలు దారుణంగా ఉండే పట్టణానికి ఉదాహరణ ఏది అంటే బెంగాజీ పట్టణం. ప్రజా సౌకర్యాలు దారుణంగా ఉండే పట్టణానికి ఉదాహరణ ఏది అంటే బెంఘాజీ పట్టణం.
2011 జనవరి. ఈ జనవరిలో బొయిడా నగరంలో నిరసన అనేది ప్రారంభమైంది. శాంతియుతంగా వీధులలో ప్రదర్శన ప్రారంభించారు. ఎక్కడ? బొయిడా నగరంలో నిరసనలు శాంతియుతంగా వీధి ప్రదర్శనతో ప్రారంభమైంది. వీధి ప్రదర్శనతో శాంతియుతంగా బొయిడా నగరంలో నిరసన ప్రారంభమైంది. ఎందుకు ప్రారంభించారు అంటే గృహ నిర్మాణంలో అలసత్వాన్ని, రాజకీయ అవినీతిని నిరసిస్తూ, గృహ నిర్మాణంలో జరిగిన అలసత్వాన్ని, రాజకీయ అవినీతిని నిరసిస్తూ బోయిడా నగరంలో నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు 2011 జనవరిలో. అంతర్యుద్ధం. అంతర్యుద్ధం వివిధ వర్గాల లేదా ప్రాంతాల మధ్య ఒక దేశంలో చెలరేగే యుద్ధాన్నే అంతర్యుద్ధం అంటాం. వివిధ వర్గాలు లేదా ప్రాంతాలు, వివిధ వర్గాలు లేదా ప్రాంతాల మధ్య ఒక దేశంలో చెలరేగే యుద్ధాన్ని ఏమంటామంటే అంతర్యుద్ధం అంటారు. యుఎన్ఓ లిబియాని విమానాలు ఎగరకూడని ప్రాంతంగా ప్రకటించింది. యుఎన్ఓ ఏ దేశాన్ని విమానాలు ఎగరకూడని ప్రాంతంగా ప్రకటించింది అంటే లిబియాని. 2012 నవంబర్ 14న కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది ఇక్కడ లిబియాలో. లిబియా దేశంలో 2012 నవంబర్ 14న కొత్త ప్రభుత్వం అనేది ప్రమాణ స్వీకారం చేసింది. ఇక్కడ 100 రాజకీయ పార్టీలు ఉన్నాయి, 200 మంది ప్రతినిధులు ఎన్నుకోబడ్డారు. లిబియాలో 2012 నవంబర్ 14న, నవంబర్ 14, ఈ నవంబర్ 14న కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. ఈ రాజకీయ ప్రతినిధులు ఎంతమంది ఎన్నుకోబడ్డారు అంటే 200 మంది ప్రతినిధులు ఎన్నుకోబడ్డారు. తర్వాత రాజరికాన్ని వదిలించుకుని సైనిక పాలనతో అంతమయ్యింది. లిబియా అనేది రాజరికాన్ని వదిలించుకుంది, సైనిక పాలనతో అంతమైంది. ప్రజాస్వామ్యానికి అనువైన పరిస్థితులు లిబియాలో లేవు. ప్రజాస్వామ్యానికి అనువైన పరిస్థితులు లిబియాలో లేవు. తర్వాత